Welcome to my channel. ముందుగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏదైతే ఆర్బీఐ నుంచి బాండ్ల వేలం ద్వారా నిన్నటి రోజున 5,000 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందనమాట ఏపీ ప్రభుత్వ సంబంధించి. సో రాష్ట్ర ప్రభుత్వము ఈ డబ్బులను ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్లు జమ చేయడం కోసం మరికొన్ని పథకాల కోసం ఉపయోగించనుంది. సో ఇందులో భాగంగా నిధులు సమకూరే దిశగా బిల్లులలో కూడా మనకు కదలిక అనేది ఏర్పడింది. కొన్ని బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా ఇప్పుడు payment disbursement through RBI eKuber అని అయితే స్టేటస్ చూపిస్తుంది. అంటే మనకు పేమెంట్ క్లియర్ అయిపోయినట్టు చూపిస్తుంది. కానీ ఉదయం 8 గంటల సమయానికి ఈరోజు 1వ తేదీ అండి, జనవరి 1వ తేదీ ఉదయం 8 గంటల సమయానికి అయితే ఇంతవరకు ఎక్కడ జమ కాలేదు. కానీ ఈరోజు 10 గంటల తర్వాత ఏమైనా బిల్లులలో కదలిక బట్టి జీతాలు, పెన్షన్లు అయితే భారీ స్థాయిలోనే జమ కాబోతున్నాయనేది తాజా సమాచారము. ఇక్కడ మనం చూడొచ్చు, result of yield or price based auction state government securities అని చెప్పి. సో 5,000 కోట్ల రూపాయలు ఏపీకి సంబంధించి నిధులు అయితే ఆర్బీఐ నిర్వహించినటువంటి స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఆంధ్రప్రదేశ్కు 5,000 కోట్ల రూపాయల అప్పు మంజూరైంది. ఇందులో భాగంగానే బిల్లులలో కదలిక కూడా ఏర్పడింది. కానీ మరికొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయి. ఈ ఒక బ్యాచ్ కూడా మనకు బిల్ not approval స్టేజ్లో ఉంది. మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. చాలా మటుకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పేసిప్స్ నిధి యాప్లోను అలాగే నిధి వెబ్సైట్లో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేసిప్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు నిధి యాప్ అండి. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని వారు ఉన్నట్లయితే వారి యొక్క పేసిప్స్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. నిధి యాప్లో కానీ ఈ విధంగా CFMS ID, password enter చేసి లాగిన్ అవ్వాలి. అదే నిధి వెబ్ పోర్టల్లో అయితే మనకు పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. నిధి వెబ్ పోర్టల్లో కూడా మనము గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి నిధి లాగిన్ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగాన్ అవ్వాల్సి అయితే ఉంటుంది.
ఈ విధంగా మన ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి అందుబాటులో. సో మనందరికీ తెలిసిందే అండి, పే స్లిప్స్లో మన పర్సనల్ డీటెయిల్స్, అలాగే earnings, deductions, net amount, gross amount, ఈ విధంగా పెన్షనర్స్కి అయితే ఫామ్ 16 డీటెయిల్స్ ట్యాక్స్ కోసం, ట్యాక్స్ డిడక్షన్స్ మనకు 4 సమాన వాయిదాల్లో అయితే డిడక్ట్ చేస్తున్నారు. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి చెక్ చేయండి. అలాగే మనకు టేక్ హోమ్ అమౌంటు, ఈ విధంగా net amount, take home amount ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. డిసెంబర్ 2024 Salary స్లిప్స్ అయితే పే స్లిప్స్ జనరేట్ అయ్యాయి. బిల్ నెంబర్తో మార్చి నుంచి అలాగే డిసెంబర్ 2024 వరకు గల మీ యొక్క పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే 2024-25 ఆదాయ పన్ను లెక్కింపుకి అయితే ఇది ఉపయోగకరంగా ఉంటుంది. సో మన మార్చి నుంచి డిసెంబర్ వరకు గల 2024 ఇయర్కి సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసి సేవ్ చేసి పెట్టుకోగలరు. ప్రభుత్వం చేపట్టిన చర్యలండి. ఈసారి సమయానికే జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంది. ఈ కుబేర్ సిస్టమ్ ద్వారా వేగవంతమైన ప్రాసెస్ నిర్వహించడం ద్వారా ఉద్యోగ పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చే ప్రయత్నం అయితే జరిగింది. మరి చూడాలి, ఈరోజు దాదాపుగా అన్ని ట్రెజరీ పరిధులలో చాలా వరకు జీతాలు మరియు పెన్షన్లు జమ కాబోతున్నాయి. ఈ విధంగా బిల్లు స్టేటస్ చెక్ చేయగా బిల్లు అన్నీ కూడా అప్రూవల్ అయ్యి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. అప్రూవల్ అయిన కొన్ని బిల్లుల వివరాలండి. కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ వెస్టు, ప్రకాశం జిల్లా ఇట్లా కూడా మనకు bill waiting for fund clearance స్టేజ్లో ఉన్నాయి. అలాగే నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడ్, సీతమ్మధార, పార్వతీపురం ఇక్కడ బిల్లు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉన్న జిల్లాలు, ట్రెజరీల లిస్ట్ అయితే ఇక్కడ మనం స్క్రీన్ పైన చూడవచ్చు. అలాగే మనకు నిన్నటి రోజున కొంతమేరకు గ్రామ పంచాయతీ శాఖ వారికి మనకైతే జీతాలు, పెన్షన్లు జమ అయ్యాయండి. ఈరోజు ఉద్యోగ పెన్షన్లు సంబంధించి జీతాలు, పెన్షన్లు అయితే మన స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ట్రెజరీ పరిధులలో ఎక్కువ శాతం జమ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇకపోతే మరొక గుడ్ news, ఇంపార్టెంట్ news అండి. ఈ రోజు నుంచే ఏదైతే లైఫ్ సర్టిఫికేట్ ఉందో అది మనకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను ఈ రోజు నుంచే సమర్పించవచ్చు. సో చూడవచ్చు స్క్రీన్ పైన, దాదాపుగా అన్ని ట్రెజరీ పరిధులలో కూడా మనకు ఆల్మోస్ట్ జీతాలు, పెన్షన్లు అయితే ఈరోజు జమ అయ్యేదానికి అవకాశము ఉంది.
అలాగే మనకు 2వ తేదీన క్యాబినెట్ భేటీ అయితే ఉందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఐఆర్ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అంశమైనటువంటి ఐఆర్ కూడా మనకు చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇకపోతే పెన్షనర్లకు విజ్ఞప్తి అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక శాఖ ఉత్తర్వులు లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంది. జనవరి 1 అంటే ఈ రోజు నుంచి అండి. కావాల్సిన documents Aadhaar card, cell phone, OTP కోసం అండి. అలాగే పీపీఓ నెంబరు, పాస్బుక్, బ్యాంక్ ఖాతా, ఈ 4 వివరాలు తీసుకొని ట్రెజరీలో కానీ, లేదా మీ సేవలో కానీ, లేదా ఇంటర్నెట్ సెంటర్లో కానీ, లేదంటే పెన్షనర్ల సంఘం ద్వారా కానీ మన లైఫ్ సర్టిఫికేట్ అయితే నమోదు చేసి చేయించుకోగలరు. సో లైఫ్ సర్టిఫికేట్ నమోదు చేసిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారండి. అది ఎలా ఉంటుంది ఏమనేది చూద్దాము. ఫ్రెండ్స్, 2025 డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత మనకు ఒక అక్నాలజ్మెంట్ రిసిప్ట్ అయితే ఇస్తారండి. సో అందులో మనకి ఏ డీటెయిల్స్ ఉంటాయి ఏమిటనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ఒక పెన్షనర్ లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేశారండి. ఇక్కడ క్లియర్గా మనం చూడవచ్చు, గమనించవచ్చు. So certificate to the pensioner చూడండి friends, life certificate to be submitted by pensioner once a year అని అయితే ఉంది. పైన సర్టిఫైడ్ that the pensioner అని మన పేరు వస్తుంది. తర్వాత having pension payment order number వస్తుంది, అంటే PPO number, account number, has biometrically authenticated his presence అనమాట. అంటే అతను ఉన్నట్టుగా లైఫ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేశారు. And that he is avail అంటే అతను ఉన్నారు లైవ్ అని చెప్పేసి యాజ్ అని అంటే సబ్మిట్ చేసిన డే టు టైం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. 1వ తేదీ అండి, జనవరి 1 ఉదయం 7:28 1 సెకండ్కి అయితే సబ్మిట్ చేసి ఉన్నారు. సో వైడ్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఐడి అయితే వస్తుంది, జీవన్ ప్రమాణ ఐడి. సో కాబట్టి ఇక్కడ మన యొక్క ఫోటో అయితే వస్తుందండి. ఈ ఫోటో మరియు ఇక్కడ మన డీటెయిల్స్ అయిన ఆధార్ నెంబరు, మన పేరు, date of birth, mobile number. So ఈ విధంగా అయితే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ పత్రం ఏదైతే ఉంటుందో దీన్ని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇక్కడ మనకు 1వ తేదీనే లైఫ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ అయిపోయిందనమాట, చూసుకోవచ్చు. సో ఈ రోజు నుంచే, ఇంకా టైం ఉందిలే అనుకోకుండా అందరూ కూడా ఈ రోజు నుంచే మొదలు పెట్టండి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ కోసమైనా మన ఛానల్లో అయితే వీడియోస్ ద్వారా అయితే అందిస్తూనే ఉంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.